ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. రాజాసాబ్ సాంగ్ లాంచ్ ఈవెంట్లో హీరోయిన్ నిధి అగర్వాల్కి దారుణమైన అనుభవం అనేది ఎదుర్కోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఆ సాంగ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత, రిలీజ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత తను బయటకు వస్తున్న సందర్భంలో ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేస్తున్నప్పుడు ఆవిడ రాగానే అందరూ ఒకేసారి పరిగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి రావడము, ఆవిడని మొత్తం అంత చుట్టూ బౌన్సర్స్ ఉన్నప్పటికీ కూడా, బౌన్సర్స్ ఆవిడని ప్రొజెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఆవిడని తాకే ప్రయత్నము, ఆవిడని టచ్ చేసే ప్రయత్నము, లేదంటే ఆవిడతో సెల్ఫీ దిగే ఫోటో తీసుకోవడం కోసం అని చెప్పేసి చాలా అక్కడ చూస్తే ఆ సన్నివేశం కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఆవిడ కూడా దాంట్లో నుంచి బయటికి రావడం కోసం ఎక్కడ డ్రెస్ అనేది జారిపోతుందో అని చెప్పేసి ఆవిడ డ్రెస్ని కూడా గట్టిగా అదిమి పట్టుకొని అక్కడ నుంచి ఆ గుంపులో నుంచి బయటకు వచ్చేసి ఫైనల్లీ కారు ఎక్కడం జరిగింది. అయితే అంత సిచ్యువేషన్ చోటు చేసుకున్నప్పటికీ ఇలాంటి వాటిలలో కూడా పనిష్మెంట్స్ ఉంటాయి. అది అక్కడ అనుభవమైన ఆవిడే కాదు, పబ్లిక్ ఆవిడ సెలబ్రిటీ, అదేవిధంగా పబ్లిక్ ఫిగర్ కాబట్టి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఎవరైనా సరే ఆవిడ తరపు నుంచి వెళ్ళి కూడా కేసు ఫైల్ చేయడానికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇందులో వచ్చేసి ఐపీసీ సెక్షన్స్, అదేవిధంగా బిఎన్ఎస్ ప్రకారంగా కూడా కేసులు నమోదవుతాయి. దాంతోపాటు వారికి శిక్ష అనేది కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో అంటే ఎప్పుడైనా సరే అది సెలబ్రిటీ అయినా పర్వాలేదు, అదేవిధంగా నార్మల్ పర్సన్ అయినా కూడా పర్వాలేదు, అందులో ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా ఎవరైనా సరే ఇలాంటి ఇబ్బంది కనుక చోటు చేసుకున్నప్పుడు ఎవరైనా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన బౌండరీస్ దాటి లోపలికి వెళ్ళడము, బలవంతంగా ఆవిడ వాళ్ళతోటి ఫోటో సెల్ఫీ దిగాలన్న చెప్పేసి బలవంతం చేయడము, వారిని తాకాలన్న ప్రయత్నం చేయడము, వారిని టచ్ చేసే విధంగా కూడా చేయడము, వారితో అశ్లీలంగా మాట్లాడడము, అదే కాకుండా వారిని బెదిరించడము, వారితో చాలా మిస్బిహేవ్ చేయడం అనేది ఇవన్నీ కూడా ఇందులో నేరంగానే పరిగణించబడుతుంది. ఇకపోతే ఎప్పుడైతే ఒక పర్సన్ చాలా అనీజీగా అన్కంఫర్టబుల్గా అక్కడ ఫీల్ అవుతూ అందులో నుంచి బయటికి రాలేక అబ్బాయిలందరూ కూడా ఇట్లా ఏం చేశారు, అవన్నీ మొత్తం రౌండప్ చేశారు. అప్పటికి చేతులు ఇలా బౌన్సర్స్ ఇలా పట్టుకున్నప్పటికీ కూడా వీరు ఎంతైతే ఫోర్స్తో వస్తున్నారో ఆ చేతులు కూడా ఆవడానికి చాలా ఇబ్బందిగా తాకడం అనేది జరిగింది. ఆవిడ చాలా ఇబ్బంది పడుతూనే కారులోకి వచ్చింది కాబట్టి ఇదంతా సన్నివేశం అంతా కూడా కెమెరాలో రికార్డ్ అయ్యింది. అదంతా కూడా చాలా పబ్లిక్లో చాలా క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. దాంతోపాటు డిజిటల్ మీడియాలో కూడా రావడం జరిగింది. ఆవిడ కూడా ఎంత ఇబ్బంది పడిందో అనేది ఆవిడ ఫేస్లో కానివ్వండి, అప్పటి వరకు ఆ క్షణంలో ఆవిడ యొక్క మానసిక పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా అందులో క్యాలిక్యులేషన్ చేయబడతాయి. అప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత అందులో ఇప్పుడు నేను చెప్పిన ప్రకారము ఐపీసీ సెక్షన్స్ లేదా బిఎన్ఎస్ఎస్ సెక్షన్స్ ప్రకారంగా కనుక కేసులు ఫైల్ అయితే అంటే కనిష్టంగా అంటే తక్కువగా 3 నెలల నుంచి వెళ్ళి ఎక్కువగా 3 నుంచి 5 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫైన్ విధించే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఎప్పుడైనా సరే ఒక పర్సన్ చాలా వాళ్ళు ఒక మంచి పబ్లిక్ ఫిగర్ అయినప్పటికీ, తర్వాత నెక్స్ట్ మంచి సెలబ్రిటీ అయినప్పటికీ వాళ్ళు ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు అక్కడ వారికంటూ బారికేడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికంటూ ఒక వే ఉంటుంది. ఆ వేలో వెళ్తున్నప్పుడు రిక్వెస్ట్ అనేది ఉంటుంది. ఆ రిక్వెస్ట్ చేసేసుకొని మేము ఇలా మీతో ఫోటో దిగాలనుకుంటున్నామని చెప్పేసి అడిగే విధానం ఉంటుంది. కానీ ఒకేసారి గుంపుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని లాక్ చేసేసి భయానికి గురి చేసి వారిని సెక్సువల్ అసాల్ట్ చేయడానికి ప్రయత్నం చేసి ఇలాంటివి చేసినప్పుడు అనవసరంగా కేసులు ఫైల్ అయిపోయి జైలుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదైతే నిజంగానే ఆవిడకు చేదు అనుభవంగానే చెప్పొచ్చు. చాలా చాలా అంటే అసలు ఆవిడ ఫేస్లో ఎంత దారుణంగా కనిపించింది అంటే ఎంత ఇదిగా కూడా చూడడం జరిగింది అక్కడ. అంటే ఇలాంటివి ఇక్కడ ఒకసారి కాదు, ఈవిడకు గతంలో కూడా ఒకసారి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. దీనిపైన కూడా చాలామంది అప్పుడు స్పందించడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ఈవెంట్ ఈ ఏదైతే జరిగిందో దానిపైన చిన్మయి గారు కూడా, సింగర్ చిన్మయి ఎవరైతే ఉన్నారో అది కూడా మగవారిని ద్వేషిస్తూ కూడా కొన్ని కామెంట్ చేశారు. ఆవిడ ఏమని చేశారంటే, వీరు మృగాల కంటే కూడా దారుణం, వీళ్ళు అసలు ఈ ప్రపంచంలో ఎవరైతే మగవారు ఉన్నారో పురుషులు, వారు ఈ ప్రపంచంలో ఉండాల్సిన అవసరం లేదు, వీరిని ఎక్కడికైనా ఒక చోటికి పంపించాలి అని చెప్పేసి ఇలాంటి ఘాటైన ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే అబ్బాయిలందరూ కూడా అమ్మాయిల విషయంలో చాలా దురుసుగా, చాలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి అసలు మగవారు అనేవారు ఇక్కడ లేకుండానే వేరే, అది ఇంకా అసలు ఆ ప్రపంచం అనేది ఎక్కడో ఉన్నది, ఎక్కడ ఏం చేస్తారు అనేది తెలియకుండా అలాంటి ఆ దేశంలో పంపించాలి, ఆ ప్రపంచంలోకి పంపించాలి అని చెప్పేసి అన్నట్టుగా ఆ కామెంట్స్ చూస్తుంటే కూడా తెలిసిపోతుంది. అంటే వారందరూ కూడా అంటే ఇది చాలా మందికి ఫేస్ చేసే ఉంటారు. అది చిన్న ఎవరైనా కానివ్వండి, చిన్న చిన్న వాళ్ళు కానివ్వండి, ఒక అమ్మాయి దారి పంటు పోతుంటేనే ఇట్లాగా కింది నుంచి మీద దాకా చూసరికి చాలా అసలు ఎట్లుంటారంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అది అమ్మాయిలే కానివ్వండి, అబ్బాయిలే కానివ్వండి. అలాంటి సమయంలో ఇప్పుడు ఇంతమంది ఒకేసారి ఆవిడ్ని మేడం మేడం అని చెప్పేసి ఇలా చేయి పట్టి లాగడం కానివ్వండి, ఇలా భుజాన్ని టచ్ చేయడం కానివ్వండి, ఆ డ్రెస్ పట్టి లాగడం కానివ్వండి, ఇవన్నీ చేసినప్పుడు ఆవిడ ఎంత భయానికి గురై ఉంటుంది, ఎంత మానసికంగా క్షోభను అనుభవించుంటుంది. ఆ ఒక్క మినిట్స్లోనే, ఒక 5 మినిట్స్ అయి ఉండొచ్చు, 3 మినిట్స్ అయి ఉండొచ్చు, ఆ టైంలోనే ఆవిడ ఎంత క్షోభకు గురై ఉంటుంది. ఇదంతా కూడా అక్కడ మొత్తం రికార్డ్ అయ్యింది, అదొక ప్రూఫ్ ఉంది. కాబట్టి అక్కడ ఎవరెవరైతే ఆ వీడియోలో కనిపిస్తున్నారో వారందరి మీద కూడా కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బౌన్సర్స్ అనేది వారి యొక్క సెక్యూరిటీ కోసమే ఉండడం ఉంటుంది. వారిని దాటుకొని ఎప్పుడైతే ఒక జోన్ పెడతారు, అంటే బౌండరీస్ పెడతారు, ఆ బౌండరీ అనేది దాటుకొని మీరు అక్కడికి వెళ్ళారు అంటే అది మీరు ఖచ్చితంగా చాలా బలవంతంగా వారి ప్లేస్లోకి ప్రవేశించిన దాని కిందనే కన్సిడర్ అవుతుంది. కాబట్టి అది కూడా సెక్షన్స్ కింద, అది కూడా కేసు కిందనే కన్సిడర్ అవడం అనేది జరుగుతుంది. ట్రెస్పాస్ అని చెప్పేసి అంటాం కదా, అంటే బలవంతంగా ఒకరి ఇంట్లోకి కానివ్వండి, ఒకరు ఉంటున్న ప్లేస్లోకి కానివ్వండి, ఒకరి ఏ ప్లేస్ అయినా పర్లేదు, అక్కడికి బలవంతంగా వారి ప్రమేయం లేకుండా చొచ్చుకొని పోవడం, దాన్నే ట్రెస్పాస్ అని చెప్పేసి అంటారు. అదే ఇక్కడ జరిగింది అన్నట్టు. అంటే వారికి అక్కడ బౌండరీస్ పెట్టి ఒక లైన్ పెడతారు, లేదంటే అక్కడ కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ పెడతారు, లేదంటే ఒక జోన్ పెడతారు. పెట్టిన తర్వాత అక్కడి వరకు అక్కడ నిల్చొని మాత్రమే మనము వారిని అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ చూస్తూ మనకి ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే ఫొటోస్ తీసుకోవడము, లేదంటే వారిని తోటి ఏదైనా చేతులు ఇలా ఇలా అని చెప్పేసి హాయ్ చెప్పడము, లేకపోతే అలాంటివి చేయొచ్చు. కానీ అలా కాకుండా దానిని దాటి మరి అక్కడికి వెళ్ళేసి ఇబ్బందికరంగా ఆవిడతో బిహేవ్ చేశారు కాబట్టి ఆవిడకు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యింది. కాబట్టి దీన్ని ఎవరైనా సరే కేసు ఫైల్ చేస్తే అనవసరంగా ఆ వీడియోలో ఉన్న వాళ్ళందరూ కూడా వారికి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఎప్పుడైనా సరే ఇలాంటివి చోటు చేసుకుంటున్నప్పుడు ఈవెంట్స్ ఫంక్షన్స్కి వెళ్ళినా లేదు అంటే ఏదైనా దానికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటిస్తే అన్ని రకాలుగా సేఫ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ నిధి అగర్వాల్కి మాత్రం ఈ యొక్క అనుభవం అనేది చాలా భయానికి గురి చేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.